జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయం అహం భజే. భక్త మహాశయులందరికీ కూడా జయ గురుదత్త. ముఖ్యంగా చాలామందికి ఇంటి లోపల వాస్తు దోషాలు అనేవి ఉంటాయి. అంటే గృహ నిర్మాణం చేసేటటువంటి సమయంలో పథకం అనేది తీపేయాలి వాస్తుశాస్త్ర ప్రకారంగా. అది చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది ఈ ప్రస్తుతం ఉన్నటువంటి సమయంలో ఏం చేస్తున్నారంటే ఇంజనీర్ ప్లాన్ తీసుకొని దాని ప్రకారంగా గృహ నిర్మాణం చేస్తూ ఉన్నారు. కానీ అది మన సనాతన ధర్మంలో ఋషులు చెప్పినటువంటి మార్గంలో వాస్తు పథకము అనేది ఒకటి ఉంటుంది. ఆ పథక ప్రకారంగా నిర్మాణం చేయడం చాలా శ్రేయస్కరం. కొంతమందికి దాని విషయం తెలియదు చాలామందికి. అట్లా తెలియని వాళ్ళు నిర్మాణం చేసి ఇల్లు కట్టిన తర్వాత కొన్ని కొన్ని సమస్యలతో ఇదైతే ఉండడం, కొంతమంది వాస్తు పథక ప్రకారంగా వాస్తుశాస్త్ర ప్రకారం నిర్మాణం చేయడం వలన కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంటే వాస్తు ప్రకారంగా చూపెట్టి నిర్మాణం చేసిన తర్వాత కూడా కొన్ని స్థల దోషాలు అనేవి ఉంటాయి. అడుగులు ఏదైనా శైల్యంలో అంటే బొక్కలు కానీ, మనకు చేతికి ఉన్నటువంటి గోళ్ళు కట్ చేసి పడినటువంటి స్థలంలో కానీ, వెంట్రుకలు కానీ అట్లా పడ్డప్పుడు ఏంటంటే స్థల దోషం కిందకి వస్తుంది. అది ఇల్లు కట్టినప్పుడు మనకు ఒక 4-5 సంవత్సరాలు బ్రహ్మాండంగా ఉంటుంది. 4-5 సంవత్సరాల తర్వాత స్థలం ఏ రకంగా అయితే దాంట్లో ఉన్నటువంటి నెగిటివ్ శక్తి పెరుగుతూ ఉంటుంది. అప్పుడు ఇంటి లోపల సమస్యలు స్టార్ట్ అవుతాయి. ఆరోగ్య సమస్యలు, మానసిక ఇబ్బందులు, అకస్మాత్తుగా ప్రమాదాలు, ఇంట్లో శుభకార్యాలు జరగకపోతూ ఉండడం, ఏదో రకమైనటువంటి దిగులు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉండడం, అట్లా చాలా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. దాన్ని స్థలదోషం కింద కూడా వాస్తు బాగున్నా కూడా స్థలదోషం అనేది ఉంటుంది. వాస్తు మనం ఎంత పథకం చూపెట్టినా, ఎంత పథకం తీసినా, వాస్తు ప్రకారంగా సెట్ చేసినా 100% అనేది కొన్ని కొన్ని సందర్భాలు సెట్ కాదు. అంటే వాస్తు శాస్త్ర ప్రకారంగా సెట్ చేయలేని స్థలాలు ఉంటాయి. ఉదాహరణకు ఇప్పుడు సిటీలలో స్థలాలు తీసుకుంటారు, పల్లెటూరులో కూడా చాలా చిన్న చిన్న స్థలాల్లో కూడా గృహ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. అలా ఉన్నప్పుడు ఆ స్థలంలో పథకం అనేది సెట్ కాదు, కొన్ని వాస్తు కూడా సెట్ చేయడానికి వీలు కాదు. అలాంటి ఇళ్ళకి ఏం చేయాలి? వాస్తు లేనటువంటి ఇళ్లను ఏ రకంగా సెట్ చేసుకోవాలి అంటే ఆ ఇంట్లో నివాసం ఉండడానికి ఏ రకంగా మనం వీలుగా మార్చుకోవాలి, దానికి ఒక మార్గం సనాతన ధర్మంలో ఋషులు చెప్పినటువంటి మార్గం ఏంటంటే యంత్రస్థాపన అనేది చెప్పారనమాట. ఆ యంత్రస్థాపన ద్వారా ఇంటి లోపల ఉన్నటువంటి స్థల దోషాన్ని కానీ, ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషాలను కానీ కొంతవరకు తొలగించవచ్చు. అదొక ప్రత్యామ్నాయ మార్గంగా పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. అలా కొన్ని వేల ఇళ్లలో కూడా స్థాపితం చేపిస్తున్నాం. భగవంతునితోటి అందరూ కూడా వాస్తు ప్రకారంగా చేసే సమస్యలు తొలగి చాలా ఆనందంగా ఉంటున్నారు. ఎందుకంటే యజమాని యొక్క పేరు తీసుకొని ఉదాహరణకు కొత్త ఇల్లు కొనుక్కుంటాడు, అంటే దాని పథకంకు ఎలాంటి సంబంధం అనేది ఉండదు. ఆ ఇల్లు ఎవరిదో కొంతమంది నివాసం ఉన్న తర్వాత వేరే వాళ్ళు దాన్ని కొనుక్కొని అందులో ఉండే ప్రయత్నం చేస్తారు. దాని ద్వారా కూడా ఆ వ్యక్తికి ఈ వ్యక్తులకు కొంత పథకం అనేది మ్యాచ్ కాక కూడా కొన్ని సమస్యలు అంటే వస్తాయి. పథక దోషం పోవాలన్నా, స్థలంలో దోషం పోవాలన్నా, వాస్తు ప్రకారంగా ఆ కుటుంబ సభ్యులకు ఆ ఇల్లు సపోర్ట్ చేయాలన్నా కూడా కొన్ని రకాల యంత్రాలు అనేవి ఉంటాయి. పంచభూతాత్మక రూపమైనటువంటి యంత్రాలు, 5 రకాల యంత్రాలు అనేటివి ఉంటాయి. అది ఇంటి లోపల పెట్టుకోవాలి. ఇంటి లోపల సైడ్ మనకు దాన్ని దిగ్బంధన చేసేసి ఇంటి లోపల సైడ్ పెట్టడం వలన స్థలంలో ఉన్న దోషాలు, వాస్తు ప్రకారం దోషాలు, నెగిటివ్ దోషాలన్నీ కూడా దాని ద్వారా తగ్గి సుఖశాంతులు నడిస్తాయి. ఇంటి లోపల అంటే మనకు బండలేసే ముందు కానీ, లేదా మన పాతిల్లు ఉంటుంది, దానికి ఈశాన్యంకో, ఆగ్నేయంకో, నైరుతి, వాయువ్యంకో సెంటర్ పాయింట్లో పెట్టే విధానాలు ఉంటాయి. ఆ యంత్రాలు అంటే ఏంటంటే ఇట్లా మనకు ఈ రకంగా ఉంటాయి. దీనికి యజమాని పేరు ప్రకారం తర్పణం చేపించేసి ఒక 11 రోజులు కానీ, 21 రోజులు కానీ, 40 రోజులు వాళ్ళ యొక్క స్థితులను బట్టి, ఆ యొక్క స్థల బలాన్ని బట్టి దాని ప్రశ్నశాస్త్ర ప్రకారం పరిశీలించి ఆ ఇంటికి ఏదైతే అవసరమో, ఎంత జప సంఖ్య అయితే అవసరం అనేది చేపించేసి ఇంటి యజమాని పేరు ద్వారా వాళ్ళ గోత్రం ద్వారా యంత్రాలకు తర్పణం అనేది చేపించేసి భూమిలో పెట్టిపించే దీన్ని స్థాపిత యంత్రాలు అంటారన్నమాట. యంత్రాలలో చాలా బహురకాలుగా ఉంటాయి. పూజ యంత్రాలు, స్థాపిత యంత్రాలు, మనకు ప్రతిష్ట యంత్రాలు రకరకాలుగా ఉంటాయి. వీటిని మనం తర్పణం చేపించేసి ఆ యజమాని యొక్క పేరు ద్వారా చేసి దానికి జపశుద్ధి అంటే జపాన్ని దారబోసి దాన్ని స్థాపితం చేయడం వల్ల వాస్తు ప్రకారంగా ఉండే దోషాలు కూడా కొంతవరకు సరిపోతాయి. చాలామంది వాస్తు బాలేదు ఇల్లు కూలగొడతా ఉంటారు, ఇల్లు మార్పిడి చేస్తూ ఉంటారు. అది మరీ మనకు ఎక్కువ సమస్య ఉన్నప్పుడే చేసుకోవాలి. చిన్న చిన్న సమస్యలతోని ఉన్న వాళ్ళు యంత్రస్థాపన చేసుకుంటే వాళ్ళు పనిచేస్తారు. ఇంటి లోపల దిక్కు ఒక 5 రకాల యంత్రాలు స్థాపితం చేయడం వలన స్థలములో వాస్తులో ఉండేటువంటి దోషాలు కొంతవరకు మనం అరికట్టి ఆ ఇంట్లో ఉన్నటువంటి సభ్యులకు సుఖాన్ని శాంతిని ఇచ్చే విధంగా యంత్రాల ద్వారా మనం ప్రయత్నం చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే ప్రహారీ ఉంటుంది. ప్రహారీ చుట్టూ అష్టదిగ్బంధన యంత్రాలు అనేటివి ఉంటాయి. అది తప్పనిసరి ప్రతి ఇంటికి ఉండాలి. కొత్త ఇంటికి కానీ పాత ఇంటికి కానీ ప్రతి ఒక్కరు కూడా దాన్ని స్థాపితం చేసుకోవాలి. అలా చేయడం వల్ల ఏంటంటే ఇంటి లోపల ఉండేటటువంటి వ్యక్తులకు రక్షణ, బయట నుంచి ఒక అష్టదిగ్బంధన రక్షణ అనేది ఉండి అది అన్ని విధాలా పనిచేస్తుంది. వీటిని ఇంటికే కాకుండా నూతనంగా నిర్మాణం చేసే సినిమా హాళ్ళకు కానీ, రైస్ మిల్లకు కానీ, పెట్రోల్ పంపులకు కానీ, కళ్యాణ మండపాలకు కానీ, ఏదైనా సరే ఒక నిర్మాణ రూపకంగా చేపట్టేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి తప్పనిసరిగా యంత్రస్థాపన చేసుకోవడం వలన వాస్తు ప్రకారంగా దోషాలున్నా తగ్గుతాయి, స్థల ప్రకారంగా దోషాలున్నా తగ్గుతాయి, వ్యక్తుల యొక్క పేరు ప్రకారంగా ఆ పథకాలు అన్వయమైనా కాకపోయినా దాని ద్వారా వచ్చేటటువంటి దోషాలను అరికట్టడానికి యంత్రాలు అనేవి పనిచేస్తాయి. కానీ అది యోగ్యత కలిగినటువంటి వారి దగ్గరనే, శాస్త్రాన్ని తెలిసిన వారి దగ్గరనే మనం దాన్ని తీసుకోవడం మంచిది. దానికి జపము, హోమము, తర్పణము, రకరకాల దాని క్రియలు అనేటివి ఉంటాయి. ఆ క్రియలు తెలిసిన వారి ద్వారానే అది మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల సుఖము, శాంతి, సంతోషం అనేది తప్పనిసరి వస్తుంది. చాలామందికి చూస్తాం, ఇల్లు అనుకూలంగా లేని వారికి అన్ని రకాల సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ఆరోగ్య సమస్యలు, మానసిక ఇబ్బందులు, వ్యవహారపరంగా సమస్యలు, ఇంట్లో ప్రశాంతత లేకపోతూ ఉండడం, భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉండడం, పిల్లలు వాళ్ళ మార్గాలలో తప్పుడు మార్గాలు వెళ్తూ ఉండడం, అంటే పెద్దల యొక్క మాటలు వినకపోతూ ఉండడం, మంచిగున్నా కూడా వాళ్ళకి స్థిరత్వం రాకపోతూ ఉండడం, వాళ్ళ సంతానం కలగకపోతూ ఉండడం, ఇలాంటి బహువిధమైన సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అకస్మాత్తుగా ప్రమాదాలు జరుగుతూ ఉండడం. వాస్తుశాస్త్ర ప్రకారం చాలా దోషాలు ఉంటాయి. ఆ దోషాలకు అన్నిటికంటే సులభమైన మార్గం అంటే యంత్ర స్థాపన చేసుకోవడం. యంత్రాలు స్థాపన చేయడం ద్వారా ఇంటిలో ఉన్నటువంటి దోషాలను సాధ్యమైనంత వరకు అరికట్టవచ్చు, శాస్త్రోక్తంగా స్థాపితం చేయడం ద్వారా. కాబట్టి అందరూ కూడా వీలైనటువంటి వాళ్ళు దాని యొక్క ధర్మాన్ని పాటించి ఆ యొక్క శాస్త్రాన్ని అనుసరించి ఏదైతే సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో వారిని ఇల్లును పూర్తిగా నిస్పోజల్ చేయకుండా, అంటే నేను కూల్చేసే ప్రయత్నం చేయకుండా, ఒక ప్రయత్నంగా, ఒక ప్రయోగంగా తప్పనిసరిగా యంత్రస్థాపన చేసేటటువంటి ప్రయత్నం చేసుకోవడం ద్వారా 100% ఆ దోషాల నుంచి మనం రక్షించబడతాము అనేది శాస్త్రం చెప్తుంది. కాబట్టి దాన్ని గమనించి అందరూ కూడా ఎవరైతే వాస్తు ప్రకారం ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారో డైరెక్ట్ ఇల్లు కూల్చకుండా వేరే ప్రయత్నం చేయకుండా ఒకసారి ఈ విధానాన్ని అవలంబించి చూడండి. తప్పనిసరిగా అద్భుత ఫలితాలు భగవంతుని యొక్క అనుగ్రహం ద్వారా మీ ఇంటి లోపల తప్పనిసరి వస్తాయని చెప్తూ అందరికీ కూడా జై గురుదత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.